అయితే హరీష్ రావు కారు డ్రైవర్కు ఫోన్ చేసి కారు డ్రైవర్ని బెదిరిస్తుండని ఈ కలోజీ టీవీలో, అటు తీన్మార్ మల్లన్న, క్యూ న్యూస్లో, ఈ రెండు ఛానల్లో ఒక ఆడియో చక్కర కొడుతుంది. ఆ ఆడియో ఏంది, అందులో తప్పు ఉన్నదా లేదా, అందులో ఏమైనా బెదిరింపు ఉందా లేదా మీరు ఒకసారి గమనించాలి. అందులో బెదిరింపు ఉందో లేదో మీరు ఒకసారి గమనించండి. వాళ్ళు ఆ ఆడియోను పట్టుకొని మొత్తం వైరల్ చేస్తుర్రు. హరీష్ రావు మొత్తం బెదిరిస్తుండు, బెదిరించి ఆ ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుండు అన్నట్టుగా వార్త వేసిర్రయ్యా. దాన్ని మీరు ఒకసారి చూడుర్రి. అందులో ఏమన్నా మీకు బెదిరించినట్టు కనబడితే మీరు చెప్పండి. ఇనుర్రి ఒకసారి.
అంటే పిలిచి 50
ఇగో.
సార్, నమస్కారం సార్.
మల్లేశం, నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి 50,000 ఇస్తి కదరా నేను నీకు తమ్ముడు.
ఇచ్చినా కానీ మళ్ళా కలిసిన సార్, నాకు మొత్తమే కరోనా మునుగోడు.
కలిసేరా నీకు నువ్వు మొన్న కారు కిరాయికి పోయిన ఎలక్షన్ లో ఎవరు కోటేయమని చెప్పినావురా? నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేయమని చెప్పదా నువ్వు కారు కిరాయికి పోయిన వాళ్ళకు?
ఎప్పుడు ఎవ్వరు చెప్పలేదు సార్, ఏ ప్రమాణం అంటే.
వాళ్ళని తీసుకొచ్చి నీకు నీ ముందు పెట్టియాలా? నువ్వు ఏ కారులో అయితే నువ్వు కిరాయికి తీసుకుపోయినావో ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేయమని చెప్పినా వాళ్ళని తీసుకొచ్చి నీకు సిద్దిపేట నీ ముందు చెప్పిస్తా.
నేను ఎవ్వరికి ఓటేపియలేదు సార్. నేను మీకే పెట్టినా సార్ మొన్న.
నా ముందే చెప్పిండ్రా భయ్, నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కారు కిరాయికి పోయి కారులో కూర్చున్న వాళ్ళకు బీఎస్పీ కోటేయమని చెప్పిన వాళ్ళని కలిపిమని కల్పిస్తా.
ఇగో ఇది. ఇలా మీకు ఏమైనా బెదిరించినట్టు కనబడిందా? ఆ కారులో కిరాయి పోయినటువంటి వ్యక్తులు సిద్దిపేటలో ఉన్నారట, సిద్దిపేట వాసులే. అయితే ఆ కార్ల వాళ్ళని కిరాయి తీసుకుపోయినటువంటి డ్రైవరు బీఎస్పీకి ఓటేయమని చెప్పిండట. బీఎస్పీకి ఓటేయమని చెప్తే, అరే తమ్మి, నేను స్కూల్ ఫీజు, పిల్లలకు స్కూల్ ఫీజు కావాలంటే స్కూల్ ఫీజు కట్టినా, నువ్వు ఏదంటే ఆ రకంగా నేనున్నా, నువ్వు హరీష్ రావుకు ఓటేయమని, నాకు ఓటేయమని చెప్పాలనా, బీఎస్పీకి ఓటేయమని ఎట్లా చెప్పినవురా తమ్మి అని అడిగితే, దాన్ని పట్టుకొని ఇవాళ హరీష్ రావు ఫోన్ చేసిండు, కారు డ్రైవర్ను బెదిరిస్తుండు. బెదిరించినట్టు ఏమన్నా ఉన్నదా అందులో? అడుగుదాం దారా తమ్మి, సిద్దిపేటలోనే వాళ్ళు కూడా ఉంటారు, నువ్వు కూడా ఉంటావు కదా, ఒకసారి పోదాము, మీరు రండి, ఒకసారి వస్తే వాళ్ళని పిలిపిస్తా, పిలిపించి వాళ్ళ ముంగట్నే నువ్వు అన్నావా అనలేదా అనేది వాళ్ళ ముంగట్నే అడుగుతా అని హరీష్ రావు చెప్తే, దాన్ని మీకు ఒక విషయం చెప్తా. ఇక్కడ ఆ వీడియో, ఆ ఆడియో అంతా వైరల్ కావడానికి కూడా కారణం ఏందో కూడా నేను చెప్తా. ఇగో ఇక్కడ హరీష్ రావు, ఇక్కడ డ్రైవర్ ఫోటో ఉందనుకో, ఆ రెండింటి మధ్యలో కలోజీ టీవీలో మీరు తమ్నేల్ చూడండి, ఏది మన వీడియోకి తమ్నేల్ చూడండి, ఆ తమ్నేల్ మధ్యలో ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను పట్టుకొని మీరు గమనించాలి. ఆ ఫోటోతోనే ఇప్పుడు ఈ ఆడియో ఒక మంచి పనిని చెడు పనిగా చూపించడానికి ఆస్కారం ఏందయ్యా అంటే ఆ ఫోటో ప్రాబ్లమే. ఆ ఫోటో ప్రాబ్లమే మంచి పనిని చెడుగా చూపించడం. ఇక్కడ ఏమైనా మీకు బెదిరించినట్టు కనబడిందా? మీరు విన్నారు కదా,
బీఎస్పీ కోటేయమని చెప్పిన వాళ్ళని కలిపిమని కల్పిస్తా.
మళ్ళీ ఒకసారి విన్నారు.
సిద్దిపేటలో ఉంటారు.
కలిపిన సార్, నేను ఎవరిని అనలేదు, వాళ్ళే టాక్ తీస్తే.
మార్కెట్లో నువ్వు సిద్దిపేటకి రా, నువ్వు సిద్దిపేట నేను ఉన్నప్పుడు కలు పిలిపిస్తావు. ఓకే.
సార్, నేను
ఇప్పటికైనా మంచిగా ఉండు, ఇప్పటికైనా మంచిగా ఉండు. నీకు దళిత బంధు పెడదాం అనుకున్నావు, అదేదో కింద మీద అయింది, ఇప్పుడు గవర్నమెంట్ పోయింది. మంచిగా ఉంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం, కానీ ఇక డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఏదైనా పని వచ్చినప్పుడు, స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం. ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది, నీకు 50,000 ఇచ్చినావు సార్ నేను.
అదే సార్, కలిసినాక
ఉండాలి, నువ్వు ఆ మాట చెప్పవు ఎందుకు?
నేను ఏమన్నా సార్, మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతలే కదా సార్. అప్పుడు రవాణా వచ్చినాకనే, అంతకుముందే కరోనా నేనేం చెప్పు సార్, నీ దండం పెడతా, నేను ఎవరు చెప్పలేదు సార్.
బీఎస్పీ కోటేమని చెప్తారు నా ఎలక్షన్? నేను నీకు
నిజానికి ఈయనలో డ్రైవర్ కూడా నేను చెప్పలేదు అంటుండు. బీఎస్పీకి ఓటేయమని నిజానికి నేను కూడా చెప్పలేదని డ్రైవర్ కూడా అంటుండు. మరి ఇక్కడ ఈ ఆడియోని బెదిరించినట్టుగా వైరల్ చేయడానికి కారణమేంది? ఆ ఆడియోలో ఏమైనా మీకు బెదిరించినట్టుగా కనబడిందా? బీఎస్పీకి ఓటేయమని ఎందుకు చెప్పినావు తమ్మి? ఆ? నీ పిల్లల ఫీజు కోసము నేను 50,000 రూపాయలు ఇచ్చిన, నీ పిల్లల ఫీజు కోసం 50,000 రూపాయలు నేను సాయం చేస్తే బీఎస్పీకి ఓటేయమని కారులో ఉన్నటువంటి వాళ్ళకు నువ్వు ఎట్లా చెప్తావు తమ్మి అని అడిగితే దాన్ని బెదిరింపులాగా చూపెడుతున్నటువంటి కథ. ఏమన్నా మీకు బెదిరింపులాగా అనిపించిందా? ఆ ఆడియో మొత్తం చక్కర్లు కొడుతుంది ఇప్పుడు.